Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళిన అవినాష్ను, పార్టీ ఆఫీస్ మీద తగలబెట్టిన వంశీ లాంటి వాళ్ళను పక్కన పెట్టుకొని జోగి రమేష్ ఇంటికి పరామర్శ యాత్రకు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి టైటిల్ ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం. చాలా అద్భుతమైంది ఇది. ఒక దీంట్లో ఇది చూస్తుంటే కామెడీ, ఎంత కామెడీ ఉందో దీంట్లో మనకు అర్థమవుతా ఉంది. కానీ సీరియస్గా చెప్పుకోవాల్సిన సబ్జెక్ట్ ఇది. నిజంగా జోగి రమేష్ ఇంటికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? అక్కడ ఆయన వెళ్ళిన కాజ్ ఏంటి? సో కాజ్ దానికి బిహైండ్ that ఒక ఎజెండా ఉంది. ఏంటంటే, అంబటి రాంబాబు ఇంటికి వెళ్ళిన తర్వాత, ఆయన మాట్లాడిన తర్వాత ఆ స్థాయిలో కూటమి కూడా స్పందించింది, కూటమి పెద్దలు కూడా స్పందించారు. కాబట్టి ఇదంతా జగన్మోహన్ రెడ్డి గెలుపు అన్నట్టు ఆ పార్టీ నేతలు కానీ ఆ మీడియా కానీ ప్రచారం చేసుకుంటూ ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా అదే ఇల్యూజన్లో ఉన్నారు. అందుకే ఈరోజు ఆయనకి జనంలోకి వెళ్ళడానికి కానీ తన పార్టీకి కానీ తనకు ఒక రీజన్ కావాలి, తనకు ఒక ఫేస్ కావాలి జనంలోకి వెళ్ళడానికి. ఈరోజు జోగి రమేష్ ఇంటి మీద దాడి అనేది ఒక ఫేస్, అంబటి రాంబాబు అరెస్టు అనేది ఒక ఫేస్. అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందని మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆలోచించరు, ఎక్కడ రిగ్రెట్ అయ్యే ప్రయత్నం చేయరు అనమాట. మళ్ళీ ఆ రెట్టించిన ఉత్సాహంతో ఇంకా ఇద్దరు చావుకో లేకపోతే మరొకరు దారుణాలకో ఆయన కారణం అవుతూ ఉంటారు. సో ఈరోజు జోగి రమేష్ పర్యటనకి ఎందుకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి? జోగి రమేష్ ఇంటి మీద, అంబటి రాంబాబు ఇంటి మీద దాడి జరిగింది. ఆయన మాట్లాడిన భాషని టీడీపీ క్యాడర్ అసహించుకుంది. ఆయన ఫర్నిచర్ ధ్వంసం చేశారు, ఆయన ఇంటి మీద దాడి చేశారు, పాక్షికంగా కొంత నిప్పు పెట్టే ప్రయత్నం కూడా చేశారు కొంత. సో ఈ గందరగోళం తర్వాత, ఈ మెస్ అంతా జరిగిన తర్వాత టీడీపీ క్యాడర్ కోపం అటు జోగి రమేష్ ఇంటి మీద కూడా వెళ్ళింది. ఎందుకు వెళ్ళింది? జోగి రమేష్ అంతకు ముందు రోజే లోకేష్కి చిప్పు ఎగిరిపోయిందని మాట్లాడారు, కొవ్వు ఎక్కువైందని మాట్లాడారు. అదేవిధంగా మీరు జాగ్రత్త, మీకు ఫ్యామిలీలు ఉన్నాయని జైలు నుంచి రిలీజ్ అయిన రోజు వార్నింగ్ ఇచ్చారు. సరే, గతంలో ఇంకా దారుణాలు ఉన్నాయి కానీ అవన్నీ నేను చెప్పలేను. ఇవన్నీ జరిగాయి. సో జోగి రమేష్ మీద కూడా అంతే స్థాయిలో ఆగ్రహవేశాలు ఉన్నాయి. అంబటి రాంబాబు ఎపిసోడ్ తర్వాత ఇబ్రహీంపట్నంలో ఉన్న టీడీపీ క్యాడర్ కూడా బీపీలు వచ్చాయి, వాళ్ళ భాషలో చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ భాషలో. అందుకే జోగి రమేష్ ఇంటికి కొంతమంది వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడ పెట్రోల్ సీసాలని, పెట్రోల్ బాంబులు పేరు పెడతా ఉంటారు. సో వాటిని పైకి విసిరేయడం జరిగింది. ఆ టైంలో జోగి రమేష్ ఫాదర్ ఒక్కడే ఇంట్లో ఉన్నారు. అది విసిరేయడం తప్పే. జోగి రమేష్ లేనప్పుడు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళడం కూడా తప్పే. అది అందరం ఖండించే ప్రయత్నం చేద్దాం. దీన్ని తన మీద ఒక కుట్రగా, తన హత్యా ప్రయత్నంగా జోగి రమేష్ దీన్ని ఒక సానుభూతితో జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. తన క్యాడర్కైనా సరే తన మీద ఎలాంటి సింపతి లేదు కాబట్టి ఆ సింపతిని క్రియేట్ చేసుకునే ప్రయత్నం చేశారు. సో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు పరామర్శకు వెళ్ళారు అంటే, జోగి రమేష్ ఇంటిని టీడీపీ క్యాడర్ తగలబెట్టే ప్రయత్నం చేసింది పెట్రోల్ బాంబులతో, యాసిడ్ సీసాలతో. అది జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన పర్యటనకు ఒక కాజ్ ఇది. అంటే జోగి రమేష్ ఇంటిని తగలబెట్టిన వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి తగలబెట్టడానికి ప్రయత్నం చేసిన వాళ్ళని, పెట్రోల్ బాంబులు వేసిన వాళ్ళని, యాసిడ్ సీసాలు పట్టుకొని వెళ్ళిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ఈరోజు తప్పుపట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళందరి ఫోటోలు బొమ్మసాని సుబ్బారావు దగ్గర నుంచి రహమతుల్లా ఇలాంటి వాళ్ళు, అదేవిధంగా ఒక అమ్మాయి ఆశ, ఇలాంటి వాళ్ళందరి ఫొటోస్ చూపించేసి, వీడియోస్ చూపించేసి పోలీసుతో కలిసి ఇలాగ ప్రయత్నం చేశారని చెప్పేసి పేరు పేరున పేరు పేరున వాళ్ళని తిట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళు గతంలో లోకేష్తోని చంద్రబాబు నాయుడుతోని ఫోటోలు దిగిన వాళ్ళందరినీ తీసుకొచ్చి చూపించే వాళ్ళ ఫోటోలు కూడా చూపించే ప్రయత్నం చేశారు మీడియాకు పదే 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 పదే. సో అలాంటి ప్రయత్నం టీడీపీ క్యాడర్ చేసినా, టీడీపీ నేతలు చేసినా, పోలీసులతో కలిసి చేసినా, పోలీసులతో మద్దతు లేకుండా చేసినా అది 100% తప్పే. ఇంటి మీద పెట్రోల్ సీసాలతో దాడికి వెళ్ళడం అనేది ఎవరైనా ఖండించే ప్రయత్నం చేద్దాం, అది తప్పే కదా. మరి జగన్మోహన్ రెడ్డి కూడా దాన్ని అంగీకరించారు. సో వాళ్ళందరి ఫోటోలు కూడా ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు మీడియాతో. సో వాళ్ళకు నిజంగానే కొంతమంది బొమ్మసాని సుబ్బారావు లాంటి వాళ్ళు కరడు కట్టిన టీడీపీ నేతలు, అందరూ ఎలాంటి డౌట్ కూడా లేదు. Then అది జరిగింది. మరి అలాంటి పర్యటనకు వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి పక్కన ఎలాంటి వాళ్ళు ఉండాలి? జగన్మోహన్ రెడ్డి పక్కన ఎవరున్నారో తెలుసా ఈ పర్యటనలో? మన విజువల్స్లో చూడండి, మీకు అర్థమవుతాయి. ఓ పక్క అవినాష్ ఉన్నాడు, ఇంకో పక్కన ఒక పక్కన దేవినేని అవినాష్, ఇంకో పక్కన గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi ఉన్నారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే వల్లభనేని వంశీ జగన్మోహన్ రెడ్డి వస్తున్నారని చెప్పేసి ఆల్మోస్ట్ ఆయన కోసం 2-3 గంటలు వెయిట్ చేశారు పాపం జగన్మోహన్ రెడ్డికి welcome చెప్పడానికి. ఆయన అసలు మామూలుగానే ఆయన జైలు నుంచి వచ్చిన తర్వాత ఆయన ఆహార్యం మొత్తం మారిపోయింది, ఆలోచన విధానం మారిపోయింది, అసలు పక్కన ఉన్న వాళ్ళే గుర్తుపట్టట్లేదు. జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో ఆయన్ని ఒక బాక్స్లో పెట్టి వంశీ ఎదురు చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి కోసం అని చెప్తే కానీ మనకు అర్థం కాలేదు. సో అంతసేపు వెయిట్ చేసి జగన్మోహన్ రెడ్డిని కలిశారు ఆయన. జోగి రమేష్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన కూడా వెళ్ళారు జగన్మోహన్ రెడ్డితో పాటు. దేవినేని అవినాష్ కూడా పక్కనే ఉన్నారు. ఆ రోజు అవినాష్ తానే దగ్గరుండి దాడి చేయించినట్టు, ఎందుకంటే మనోడికి దాడి చేయించడం అలవాటు కాబట్టి పిన్ టు పిన్ జగన్మోహన్ రెడ్డికి అంత ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను అనమాట. నాకు నవ్వు వచ్చింది ఆ విజువల్ చూసిన తర్వాత. సో వాళ్ళకంత ఎక్స్పీరియన్స్ ఇలాంటి వాటిలో. సో జగన్మోహన్ రెడ్డి అలాంటి వాళ్ళని పక్కన పెట్టుకుని ఈరోజు జోగి రమేష్ని పరామర్శ యాత్ర చేస్తారా? ఇది నిజంగా నవ్వు తెప్పించట్లా? అందుకే జోకే ఇది, నిజంగానే ఇది నవ్వు తెప్పించే అంశం. ఇక్కడ devineni avinash ఏం చేశారు గతంలో? జగన్మోహన్ రెడ్డిని పట్టాభి ఏదో చిన్న మాట అంటే దానికి జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త డిక్షనరీని క్రియేట్ చేశారు, వైఎస్ఆర్సీపీ డిక్షనరీని. దానికి అసలు ఎక్కడా ప్రపంచంలో లేని ఒక పదాన్ని ఆపాదించి తన తల్లి ముఖ్యమంత్రి తల్లిని తిడతా ఉన్నారు, అది చేస్తూ ఉన్నారు, ఇది చేస్తూ ఉన్నారు అని కళ్ళ మీద నీళ్ళు పెట్టుకున్నట్టు ఒక ఎమోషన్ని పండించే ప్రయత్నం చేశారు, ఒక ప్యాథటిక్ ఎమోషన్. సో అలాంటి ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల టీడీపీ క్యాడర్ మీద దాడులు జరిగినాయి. ఇక ఈ క్రమంలో పట్టాభిని టార్గెట్ చేశారా, చంద్రబాబు నాయుడు టార్గెట్ చేశారా అనేది పక్కన పెడితే, ఇదే సదరు దేవినేని అవినాష్ అని చెప్పబడే వ్యక్తి, తల్లిపాలు తాగి రొమ్ముగుద్దే వ్యక్తి, చంద్రబాబు నాయుడు టిక్కెట్ ఇస్తే కొడాలి నాని మీద ఓడిపోయి అదే కొడాలి నానితో పాటు వెళ్ళి జగన్ పంచం చేరిన వ్యక్తి, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్ష బాధ్యత లోకేష్ ఇస్తే అదే లోకేష్ని బూతులతో రెచ్చిపోయిన వ్యక్తి ఆ రోజు ఒక 300 మంది రౌడీలను వేసుకుని ఏకంగా మంగళగిరిలోని టీడీపీ ఆఫీస్ మీదకి దాడికి వెళ్ళాడు. దాడికి వెళ్తే అక్కడ టీడీపీ నేతలు ఎవరు లేకపోతే సమయానికి అడ్డొచ్చిన స్టాఫ్ మీద దాడి చేశారు, తలలు పగలగొట్టారు చాలామంది అక్కడ, తెలుసా మీకు? ఆ విజువల్స్ కూడా ఉన్నాయి ఇప్పటికీ. ఎంత విధ్వంసం, కర్రలు రాడ్లు పట్టుకొని వెహికల్స్ వేసుకొని గేట్లు గుద్దుకుంటా లోపలికి వెళ్ళారు. ఒక ప్యానిక్ సిచ్యువేషన్ అది టీడీపీ క్యాడర్ మొత్తానికి. ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా పగలగొట్టారు, గ్లాసులు మొత్తం పగలగొట్టేశారు. ఆ విజువల్ చూస్తే అంత నిజంగానే ప్యానిక్ సిచ్యువేషన్లో ఉండి ఉంటాయి ఆ రోజున.
ఇదే దేవినేని అవినాష్ ఆధ్వర్యంలో జరిగింది ఆ రోజున దాడి. మొత్తం ఎవరెవరిని ఎక్కడెక్కడ పెట్టాలి, ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి, అంతా ప్లానింగ్ అంతా డైరెక్షన్ సజ్జల అయినా ప్లానింగ్ ఎగ్జిక్యూట్ చేసింది మొత్తం దేవినేని అవినాషే. ఆ కేసులో ఇప్పటికీ దేవినేని అవినాష్ ఉన్నారు. ఆల్రెడీ విచారణకు కూడా వెళ్ళారు, లుకౌట్ నోటీస్ కూడా ఉంది అతని మీద. తన ఎవరైతే అనుచరులు ఉన్నారో తన సన్నిహితులతోని లోకేష్ దగ్గరికి రాయబారం నడిపిస్తూ ఉన్నారు, నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పి 2 ఏళ్లుగా ఇది జరుగుతూ ఉంది. అంటే పార్టీ ఆఫీస్ మీద ఏకంగా దాడికి వెళ్ళారు, అవసరమైతే పార్టీ ఆఫీస్ తగలబెడతానికి కూడా ట్రై చేశాడు ఆయన. ఆ రోజు అడ్డొచ్చిన వాళ్ళందరూ తలలు పగలగొట్టే ప్రయత్నం జరిగింది. అడ్డొచ్చిన వాళ్ళు మొత్తానికి కూడా విధ్వంసం చేశారు పార్టీ ఆఫీస్ మీద. అందుకే ఆ విజువల్ కనిపించాలి, టీడీపీ క్యాడర్లో కసి పెరగాలని చంద్రబాబు నాయుడు అలాగే ఎన్టీఆర్ విగ్రహాన్ని పగలగొట్టింది, మిగతా ఏదైతే ఆ విజువల్ ధ్వంసం చేసిన విజువల్ని అలాగే ఉంచారు ఆయన. అది ఎక్కడ కూడా అది చూసిన తర్వాత అయినా క్యాడర్లో రోషం వస్తుంది, పార్టీ నేతకు రోషం వస్తుంది అని చెప్పేసి. అలాంటి అవినాష్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఉంటారు. అదేవిధంగా వంశీ ఏం చేశారు? సరే, వీళ్ళిద్దరి బ్యాక్గ్రౌండ్ కూడా టీడీపీనే, టీడీపీలో ఉన్న రోజులు వాళ్ళు బాగానే ఏడ్చారు. వైసీపీలోకి వచ్చిన తర్వాతే YCP school of politics different కాబట్టి గంగ చంద్రముఖిగా మారినట్టు మారిపోతారనమాట. వైసీపీలోకి వచ్చిన తర్వాత కొడాలి నాని కానీ, ఒక వంశీ కానీ, ఒక అవినాష్ కానీ. సో ఈ వంశీ ఏం చేశారు? గెలిచిన తర్వాత ఆ పార్టీ నుంచి తన గురువైన కొడాలి నాని వెంట వచ్చి వైసీపీలో చేరారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమి హామీ ఇచ్చారో కానీ అప్పటి నుంచి తన గురువు కంటే 2 ఆకులు ఎక్కువే చదివినట్టు రెచ్చిపోతూ ఉండేవాళ్ళు. ఈ క్రమంలోనే గన్నవరం ఇలాగే పట్టాభి లాంటి వాళ్ళు కామెంట్స్ చేసినప్పుడు మాట మాట పెరిగింది. పట్టాభి గన్నవరం వస్తున్నారు, వీళ్ళు ఏదో అనుకున్నారు, వాళ్ళు ఏదో అనుకున్నారు. ఏకంగా గన్నవరం పార్టీ ఆఫీస్ని, తనకి ఏ పార్టీ ఆఫీస్ అయితే తనకి రాజకీయ భిక్ష పెట్టిందో, తాను గన్నవరం ఎమ్మెల్యే కావడానికి కారణమైందో అలాంటి పార్టీ ఆఫీస్ని తగలబెట్టించాడు వంశీ దగ్గరుండి తన అనుచరులతో. తను కూడా ఉన్నాడు ఆ రోజున అక్కడే. అడ్డొచ్చిన టీడీపీ క్యాడర్ని దారుణంగా మహిళలను చూడకుండా కూడా కొట్టించారు. నా దగ్గర ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి, కావాలంటే ఎక్స్పోజ్ చేస్తాను వైసీపీ వాళ్ళు ఎవరైనా కావాలంటే, వంశీ అనుచరులు అయినా సరే. ఆ స్థాయిలో విధ్వంసం సృష్టించారు ఆ రోజున. పార్టీ ఆఫీస్ తగలబెట్టి దానికి ప్రత్యక్ష సాక్షిగా ఉన్న సత్యవర్ధన్ కూడా కిడ్నాప్ చేసే ప్రయత్నం జరిగింది. ఆ తర్వాత ఆ కేసులోనే కదా అతను వెళ్ళి 6 నెలలకు పైగా జైల్లో ఉండి తన mental condition out of condition అయిపోయినారు ఈరోజు వంశీ. సో ఒకవైపు ఏమో పార్టీ ఆఫీస్ తగలబెట్టిన వంశీ ఉంటాడు, ఇంకోవైపు పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి విధ్వంసం చేసిన అవినాష్ ఉంటాడు. వీళ్ళిద్దరినీ పక్కన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్ ఇంటికి పరామర్శకు వెళ్తారు, జోగి రమేష్ని పరామర్శ చేస్తారు. అది కూడా చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళి, ఎన్ఎస్జీ ప్రొటెక్టీ అయిన చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళి బూతులు తిట్టిన జోగి రమేష్కి పరామర్శ చేస్తారు. అది కూడా మళ్ళీ ఆయన ఇంటి మీద దాడి చేసిన రీజన్ చూడండి, ఆయన ఇంటి మీద దాడి చేసిన దాన్ని ఖండిస్తూ. ఇంతకన్నా కామెడీ ఇంక ఈ నాకు తెలిసి ఈ మిలీనియంలో మనం చూడం. జగన్మోహన్ రెడ్డి వెళ్ళేవాడు ఒక్కడన్నా వెళ్ళి పాపం జోగి రమేష్ని పరామర్శిస్తే కొంతైనా శాంటిటీ ఉండి ఉండేది. పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన వాడిని, పార్టీ ఆఫీస్ తగలబెట్టిన వాడిని పక్కన పెట్టుకుని నువ్వేం పరామర్శ చేస్తున్నావు? ముందు వాళ్ళ వల్ల ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో వాళ్ళని పరామర్శ చేయాల్సింది, అప్పుడన్నా నీ పర్యటనకు ఒక శాంటిటీ ఉండుండేది. ఇంతకన్నా నవ్వు పుట్టించే అంశం ఏదన్నా ఉందా? పగలవని నవ్వాలనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పర్యటన చేస్తే వాళ్ళిద్దరిని వేసుకుని రోజా లాంటి వాళ్ళు అంబటి రాంబాబు ఇంటికి వెళ్ళి బూతులు మాట్లాడితే అరెస్ట్ చేస్తారా అని క్వశ్చన్ చేస్తుంటే ఆ మాట్లాడిన బూతులకు ఆమె జీవితాంతం జైల్లోనే ఉండాలి. సో ఇలాంటివి జగన్మోహన్ రెడ్డి తన ఒక కార్యాచరణ తీసుకుంటున్నప్పుడు తన పక్కన ఎవరు ఉండాలి, తనకి ఏంటి గతంలో ఎలాంటి సంఘటనలు జరిగాయి, ఏం జరిగాయి, వీళ్ళ వల్ల ఎలాంటి ఇబ్బందులు పాలయ్యాయి అనేది ఒక్కసారి ఆయన క్రాస్ చెక్ చేసుకొని ఇలాంటి పర్యటనలు చేస్తే చాలా బాగుంటుంది.